పిల్లలు, మనం కథ చెప్పుకుందామా ఈరోజు?
Hi madam.
కూరగాయల కథ చెప్పుకుందాము. అనగనగా ఒక ఊరిలో, అదెంత ఊరు, ఉల్లిపాయ ఎంత ఊరిలో, ఉల్లిపాయ ఎంత ఊరుందట. చూసారా పిల్లలు? ఆ ఉల్లిపాయ ఎంత ఊరిలో గుమ్మడికాయ ఎంత గుడిసె ఉందట.
అలాగే.
ఆ గుమ్మడికాయ ఎంత గుడిసెలో ముల్లంగంత ముసలమ్మ ఉంటుంది.
ఇలా చూడండి.
ఆ ముల్లంగమ్మ ముసలమ్మ ముల్లంగంత ముసలమ్మ పొలంలో పనిచేస్తుండగా వంకాయ అంత వజ్రం దొరికిందట.
కూర్చో కూర్చో కూర్చో.
నడిచేసి ఎలా వెనకాల నడిచేసి ఎలాగా
వజ్రం చూడండి.
ఆ వంకాయ అంత వజ్రాన్ని బీరకాయ అంత బీరువాలో పెట్టిందట ముసలమ్మ. వెనక్కి వచ్చేసి వెనక్కి అలా
బొమ్మలు.
అలా పెట్టడం దొండకాయ అంత దొంగోడు చూశాడట. దొండకాయ దొంగోడు చూసి ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. వాడు వంకాయ అంత వజ్రాన్ని పట్టుకెళ్ళిపోయాడట. ఇలా పట్టుకొచ్చింది. వెంటనే పాపం కదా ముసలమ్మ, వెంటనే ఏం చేయాలో తెలియక పొట్లకాయంత పోలీస్ ఆయనకి చెప్పిందట. పొట్లకాయంత పోలీస్ అయినా ఊరికే రాకుండా జీడికాయంత జీపేసుకుని వచ్చి దొండకాయంత దొంగోడిని పట్టుకున్నాడట. ఈ దొంగ ఈ దొండకాయంత దొంగోడిని పట్టుకుని ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి. జాంకాయ అంత జైల్లో పెట్టాడట. జాంకాయ అంత జైల్లో పెట్టి ఈ వంకాయ అంత వజ్రాన్ని పెట్టి తాటికాయ అంత తాళం వేశారట. వెంటనే వంకాయ అంత వజ్రాన్ని తీసుకెళ్ళి మునక్కాయ ముల్లంగంత ముసలమ్మకి అప్పచెప్పాడట.
వెనక్కి రండి సిజరు.
పిల్లలు, ఎలా ఉంది కథ? బాగుందా? చప్పట్లు కొట్టండి.
కాదు, ఇప్పుడు అందరినీ ఇలా లైన్లో నిల్చోబెట్టి ఆటలతోనే.
నిల్చోండి.